Vijayawada వరదల గురించి అందరికీ తెలిసిందే. అయితే దీని మీద కొందరు కొన్ని రకాల విమర్శలు అనేవి చేస్తూ ఉన్నారు. మనకి విమర్శలు అనేవి సహజమే, ఎప్పుడూ ఉండేవే. కాకపోతే కొందరు కావాలని చేసేవాళ్ళు ఉంటారు, కొందరు సజెషన్స్ ఇద్దాము అనే ఉద్దేశంతో విమర్శలాగా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అటువంటి వారికి బాధ్యతాయుతంగా సమాధానం చెప్పాల్సిన ఇది కూడా ఉంటుంది. అలాంటిదే ఒక బాధ్యతాయుతమైన సజెషన్ are విమర్శ లాంటిది కొందరు చేస్తుంది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, ఆయన ఈ వరదల సమయంలో డైరెక్ట్ అలా గ్రౌండ్లోకి వెళ్ళేసి ఆయనే అన్నీ పర్యవేక్షించాల్సిన పనేంటి, అవన్నీ టెక్నాలజీ వాడి రిపోర్ట్స్ తెప్పించుకోవచ్చు, అధికార యంత్రాంగాన్ని అక్కడికి పంపించి ఈయన ఇక్కడ ఉండేసి మానిటర్ చేయొచ్చు కదా, ఆయనే అక్కడికి వెళ్ళాల్సిన పనేంటి అన్నట్లు కొందరు అడుగుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఆయనే అక్కడికి ఎందుకు వెళ్ళారు అని అనేది మాట్లాడే ముందు సేమ్ ఇలాంటి క్వశ్చనే నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగాను అనమాట. అయితే ఇప్పుడు కాదు, దాదాపుగా తొమ్మిది పదేళ్ల క్రితం రెండు వేల పదిహేను ఆ టైంలో దానికి సంబంధించి ఈ వన్ మినిట్ వీడియో బిట్టు ఒకసారి చూడండి.
So please take care of your health, sir. And the second request is, you are mastering disaster management and uh, the examples are the Hudhud or Uttara. Sir, if time permits, please make a book helpful for uh, future.
Then I was in bus for one week, eight days. Within eight days, I brought normalcy, total normalcy. And after bringing normalcy only, I left that place. That is how we handled. As you rightly mentioned, in future also, on disaster management, how to mitigate all these things. We are taking all precautions. We are, with experience, we are streamlining. We are preparing manual also on that. How to manage whenever there is a disaster, how to manage. We are preparing disaster management book, manual. That manual will be useful for others to manage, how to manage, how to take prevention. Thank you.
చూశారు కదండి, అది రెండు వేల పదిహేను ఆ టైంలో నేను చంద్రబాబు నాయుడు గారిని అడిగింది ఏంటంటే, మీ డిజాస్టర్ మేనేజ్మెంట్ దీంట్లో మీరు చాలా ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేస్తూ ఉంటారు, అది ఎగ్జాంపుల్ ఉత్తరాఖండ్ కానీ లేదంటే హుదూద్ కానీ. కాకపోతే ప్రాబ్లం ఏంటంటే, ఒకవేళ వేరే ముఖ్యమంత్రి ప్రభుత్వం మారి ఇది వచ్చినప్పుడు మళ్ళీ మొదటికే వస్తుంది. అందుకని మీరు దీనికి సంబంధించి మొత్తాన్ని ఒక స్ట్రీమ్ లైన్ చేసి ఒక ప్రాసెస్లా క్రియేట్ చేసి ఇది చేస్తే భవిష్యత్తులో వేరే వాళ్ళు వచ్చినా కానీ అది ఉపయోగపరంగా ఉంటుంది కదా వాడుకోవడానికి అన్నట్లు అడిగాను అనమాట. దానికి చంద్రబాబు నాయుడు గారు కూడా ఇది ఆల్రెడీ మేము ప్రాసెస్ జరుగుతూ ఉంది, మేము ఆల్రెడీ దీన్ని మొత్తాన్ని స్ట్రీమ్ లైన్ చేసి ఒక ప్రాసెస్ రిలీజ్ చేస్తాం, ఒక మాన్యువల్ కూడా రిలీజ్ చేస్తున్నాము అని అనేసి చెప్పారు ఆ రోజు. మీకు ఆ తర్వాత వచ్చింది రెండు వేల పదిహేడు ఆ టైంలో ఆర్టీజీఎస్ రియల్ టైమ్ గవర్నెన్స్ ఉంది కదా, దానికే ఇది మొత్తాన్ని అనుసంధానం చేసి మీకు పిడుగుబడేదాన్ని కూడా మొబైల్స్ మెసేజ్ పంపించడం, వర్షాలకు సంబంధించి మెసేజ్లు పంపించడం. మీకు ఆ తర్వాత చూస్తే ఆ తర్వాత వచ్చిన తిత్లీ తుఫాన్ని ఒకసారి కంపేర్ చేస్తే అది మనకి అలాగే ఒరిస్సాకి సేమ్ ఎఫెక్ట్.
మీకు ఒరిస్సా కూడా అప్పట్లో నవీన్ పట్నాయక్ గారు ముఖ్యమంత్రి, ఆయన కూడా చాలా ఎఫెక్టివ్గా హ్యాండిల్ చేస్తారనమాట దీన్ని. మీకు మనకి ఒరిస్సాకి ఒకే రకమైన ఎఫెక్ట్ అయినా కానీ మనకి దాంట్లో మరణాల సంఖ్య ఏడు ఎనిమిదిగా ఉంటే ఒరిస్సాలో డెబ్బై నుంచి ఎనభై మంది దాదాపు చనిపోయారు అప్పుడు. అలాగే ఆ తర్వాత వరద తర్వాత కూడా విద్యుత్ పునరుద్ధరణ మిగతా అన్నీ ఉన్నాయి కదా, మిగతావన్నీ మనం ఎనభై శాతం పూర్తి చేసినా కానీ వాళ్ళది ఇంకా పదిహేను శాతంలోనే ఉంది. అప్పట్లో వాళ్ళు మన దగ్గర నుంచి సజెషన్స్ ఈ ఆర్టీజీఎస్ నుంచి కొన్ని వివరాలు కూడా ఇవి తీసుకున్నారనమాట. సో అలా ఆ ప్రాసెస్ను ఉపయోగించి ఆ తర్వాత అలా ఉపయోగపడింది అది. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్టీజీఎస్ మొత్తాన్ని మూలన పెట్టేశాడు, ఇది అయిపోయింది. మీరు అనొచ్చు ఇప్పుడు కూడా అదే సిస్టమ్స్ అదే ప్రాసెస్ను మళ్ళీ వాడేసి అలానే హ్యాండిల్ చేయొచ్చు కదా ఇది అని అనేసి. ఇప్పుడు కూడా హ్యాండిల్ చేశారండి. మీకు ప్రజలందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే అందరూ చంద్రబాబు నాయుడు గారు ఆ Budameru వాగు వల్ల వరదకు వచ్చిన మునిగిన ప్రాంతాల్లో తిరుగుతున్న దాన్ని మాత్రమే చూశారు. కానీ మనకి అదే టైంలో కృష్ణకు కూడా వరదలు వచ్చినాయండి. మీకు కృష్ణా ఈ ప్రకాశం బ్యారేజీ కట్టిన తర్వాత చరిత్రలో అత్యధిక వరద మొన్న వచ్చింది. మీకు బ్యారేజ్ కట్టకముందు అంతకుముందు ఆనకట్ట ఉండేది, అప్పట్లో దాదాపు ఇంతే పదకొండు లక్షల తొంభై వేల క్యూసెక్లో దాదాపు వచ్చింది. మీకు ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభైల తర్వాత బ్యారేజ్ కట్టారు కదా, ఆ బ్యారేజ్ కట్టిన తర్వాత హైయెస్ట్ వరద అంటే రెండు వేల తొమ్మిదిలో రోసయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వచ్చింది, దాదాపుగా పదకొండు లక్షల పదివేలు ఏమో వచ్చింది. అదే ఇప్పుడు పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్లు వచ్చింది. మీకు అయినా కానీ చాలా స్మూత్గా ఏమీ జరగనట్లు అంత ప్రాసెస్ ప్రకారం జరిగిపోయింది. మీకు అప్పట్లో దాన్ని కంపేర్ చేసి చూస్తే రెండు వేల తొమ్మిది టైంలో అంత వచ్చినప్పుడు రాష్ట్రం మొత్తం టెన్షన్ వాతావరణంలో ఉంది, అసలు బ్యారేజ్కి ఏమైంది అని అనేసి, అలా మొత్తం కొట్టకపోవటం కానీ ఇదంతా టెన్షన్ వాతావరణంగా ఉంది. అదే నేడు చూస్తే అసలు అక్కడ వరదలు వచ్చినాయి అన్న విషయంలా కూడా కనిపించలేదు అన్నమాట. కింద దాకా అందరినీ మీకు ఒక రిప్రజెంటేటివ్స్ లాగా వాటి మానిటర్ చేయడానికి పెట్టారనమాట. ఇంకోటి ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో ఆ ఫ్లడ్స్ అనేవి వచ్చేవి ఫ్లాష్ ఫ్లడ్స్ కాదనమాట, అది కొంచెం టైం ఇచ్చింది. అది కాక అప్పట్లో పైనుంచి సాగర్ నుంచి కానీ శ్రీశైలం నుంచి కానీ వీటి నుంచి వచ్చేటప్పుడు ఏంటంటే ఒక అంచనాలు అనేవి ఉంటాయి. అదే నేడు చూశారు, దీనికి పైనుంచి మాత్రమే కాకుండా మనకి కృష్ణా బ్యారేజ్కి ఎగువ భాగాన అలాగే పులిచింతలకి దిగువ భాగాన ఈ మధ్యలో ఈ మున్నేరు పాలేరు ఇవి కూడా కలుస్తాయి అన్నమాట. ఇవి కూడా విపరీతంగా వచ్చేసి కలిసేసినాయి. మీకు పైన వాటి నుంచి వచ్చే వాటికంటే లెక్కలు ఉంటాయి కానీ ఇటువంటి ఈ మధ్యలో వచ్చి కలిసే వాటికి అంత యాక్యురేట్గా అంచనాలు అనేవి కూడా ఉండవు. అయినా కానీ అంత ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చినా కానీ ఏమాత్రము ఇబ్బంది లేకుండా, ఏమాత్రము టెన్షన్ హడావుడి వాతావరణం అనేది లేకుండా చాలా స్మూత్గా హ్యాండిల్ చేశారనమాట ఆ కృష్ణా వరదల్ని ఇదే టైంలో.
మీకు ఈ బుడమేరుకి ఏం జరిగింది అంటే, ఈ బుడమేరు దానికి అంచనాలు కానీ ఇవి ఏమీ ఉండవు అనమాట. ఈ బుడమేరు అనే కాదు, మనకి రాష్ట్రంలో దాదాపుగా వెయ్యి దాదాపు వాగులు ఇవన్నీ ఉంటాయి కదా, వీటి వేటికి అంచనాలు ఇదంతా ఏమీ ఉండవు. మనకి నదులు వీటన్నిటికీ ఏంటంటే ఫ్లడ్ మేనేజ్మెంట్ మాన్యువల్స్ ఇవన్నీ ఉంటా ఉంటాయి, అంచనాలు ఉంటాయి. కానీ ఈ చిన్న చిన్న వాటికి వీటికన్నిటికీ అలాంటి అంచనాలు కానీ మాన్యువల్స్ కానీ ఇవేమీ ఉండవు. అదీగాక బుడమేరు దగ్గర వచ్చిన ప్రాబ్లం ఏంటంటే అసలు చరిత్రలో ఎన్నడూ లేనంతగా ఇంతలా వర్షం కురిసిందనమాట. మనకి ఒక కుండపోత ఐదు రోజులు కంటిన్యూస్గా కురిస్తే ఎంత వర్షపాతం వచ్చిద్దో అది కేవలం రెండు గంటల్లోనే కురిసిందనమాట. అసలు ఇలాంటి అంచనాలే లేవు అనమాట. ఇలాంటిది ఒకటి జరుగుద్ది అనే అంచనాలే లేవు. అది కాక అది చిన్న ఏరు కాబట్టి అసలు లేవు. దీంతో ఒకేసారి అంతలా అన్ఎక్స్పెక్టెడ్ వరద వచ్చేసి కిందకు వదిలేయాల్సిన పరిస్థితి. అప్పటికే ఆ వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ దగ్గర పైన లాక్స్ మీదుగా నీళ్లు వస్తూ ఉంది, అటు పక్కన కట్టలు దిగుతూ ఉన్నాయి. ఇవి తెరవకపోతే ఏంటంటే ఆ కట్టలు ఎటు నుంచి ఎక్కడ దిగుతాయో కూడా ఎవరికీ అర్థం కాదు, ఎటు వెళ్తుందో కూడా ఎవరికి అర్థం కాదు. దాంతో ఆ లాక్స్ ఎత్తేయాల్సిన పరిస్థితి. దీంతో ఈ ప్రాంతం ఇలా మునిగిందనమాట. సో ఈ విధంగా చరిత్రలో ఎన్నడూ అంచనాలే లేనిది, అసలు అంచనాలకే అందని విధంగా ఒక విపత్తు అనేది వచ్చింది. ఈ విపత్తుని దీన్ననే కాదు, మీరు మిగతా ఏ విపత్తులైనా ఒకసారి హిస్టరీ చూస్తే ఆ విపత్తు క్రియేట్ చేసిన నష్టం అరవై నుంచి డెబ్బై శాతం ఉంటే దానివల్ల ప్రజల్లో కలిగిన భయాందోళన వల్ల క్రియేట్ చేయబడిన నష్టం దాదాపుగా ముప్పై శాతం ఉంటుందన్నమాట. మీకు జనాల్లో ఈ భయము, ఈ ఆందోళనలు తొలగించాలి అంటే ఏది మార్గం? మీకు అన్ఫార్చునేట్లీ ఇప్పుడు మన దేశంలో, మన రాష్ట్రమే కాదు మన దేశంలోనైనా కానీ వ్యవస్థల ద్వారా వచ్చే భరోసా కంటే వ్యక్తి భరోసా మీదనే ప్రజలు ఎక్కువగా నమ్మకంతో ఉంటా ఉంటారనమాట. నేను చెప్పటం ఒక చంద్రబాబు నాయుడు గారు వచ్చి చెబితేనే ప్రజలందరూ భరోసా ఇదంతా నమ్మకంగా ఉంటారు అని చెప్పడం నా ఉద్దేశం కాదు. ఒక చంద్రబాబు నాయుడు గారైనా కాదు, పవన్ కళ్యాణ్ గారైనా కానీ, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారైనా కానీ ఆయన నమ్మేవాళ్ళు కూడా చాలామంది ఉంటారనమాట. ఆయన వచ్చినా కానీ కూడా ప్రజలందరూ ఏంటంటే ఓకే మన నాయకుడు లేకపోతే ఈయన వచ్చారు మనకి అండగా ఉంటాను అని హామీ ఇస్తున్నారు అనే ఒక భరోసా అనేది వాళ్ళలో ఉంటుంది అనమాట. మీకు అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ రోజని కాదు, ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అంతే తిరిగారు కదా. మీకు రెండు వేల పంతొమ్మిదిలో వరదలు వచ్చినప్పుడు ఆయన అధికారంలో లేరు, అయినా ఆయన వచ్చారు. మీకు అన్నమయ్య డ్యామ్ కొట్టిపోయినప్పుడు ఆయన అంతే వచ్చారు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరగలా, చంద్రబాబు నాయుడు గారే ముందెళ్ళి తిరిగారు అనమాట అక్కడ. మీకు అంతకుముందు వరదలప్పుడు కూడా రెండు వేల ఐదు వరదలప్పుడు కానీ, రెండు వేల తొమ్మిదిలో కర్నూలు వరదలప్పుడు కానీ ఆ బురద క్లీనింగ్ చేయించడం అదంతా ఆయనే ఉన్నారనమాట. అప్పుడు ఉత్తరాఖండ్ వరదలు వచ్చినప్పుడు కానీ ఆయనే స్పెషల్ ఫ్లైట్ పెట్టేశారనమాట. అప్పుడు ఆయన ప్రతిపక్షంలో ఉన్నారు. మీకు అంతెందుకండి, హుదూద్ తుఫాన్ అప్పుడు ప్రధానమంత్రి గారే వైజాగ్ వచ్చారు కదా, ఎందుకు వచ్చారు? మరి ఆయన కూడా రిపోర్ట్స్ స్టేట్ నుంచి, ఇంటెలిజెన్స్ నుంచి, సెంట్రల్ ఇంటెలిజెన్స్ నుంచి వీళ్ళందరి నుంచి తెప్పించుకోవచ్చు కదా, వారికి ఇంకా నెట్వర్క్ ఎక్కువ ఉంటుంది కదా, మరి వారు ఎందుకు వచ్చారు? ఎందుకు అంటే అది ఒక భరోసా అన్నమాట. ఆ రోజు ఎన్నడూ చూడని ఒక విపత్తు అనేది వచ్చింది. అలాగే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉండి దగ్గర ఉండి అన్నీ చూస్తూ ఉన్నారు. అలాగే ఒకవేళ ఇంకా సాధ్యం కానివి ఇంకా ఎక్కువ కావాల్సి ఉంటే ప్రధాని కూడా మాకు అండగా ఉన్నాడు అని ప్రజల్లో ఒక భరోసా నింపడం కోసం అనమాట అప్పుడైనా వచ్చింది. సో చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడనే కాదు, ప్రతిపక్షంలోనే అలా తిరిగారు, అధికార పక్షంలో ఉన్నప్పుడు ఇదే ఉన్నారు. ఆయన ఏంటంటే విపత్తుల ద్వారా ఒక ఇరవై ముప్పై శాతం ప్రజలలో జరిగిన ఆ భయం, ఆందోళన వల్ల నష్టం జరుగుతూ ఉంటుంది. అలాంటిది నివారించగలిగే అంత శక్తి మన దగ్గర ఉన్నప్పుడు మనం గ్రౌండ్లోకి వెళ్ళొచ్చు అనే ఉద్దేశంతో ఆయన వెళ్ళారనమాట. ఇక కొంతమంది వైసీపీ వాళ్ళు, ఈవెన్ మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంటున్నారనమాట, చంద్రబాబు నాయుడు గారు పబ్లిసిటీ కోసం ఇలా తిరుగుతూ ఉన్నారు అనేసి. ఏంటండి పబ్లిసిటీ కోసం తిరిగేది? ఇప్పుడు పబ్లిసిటీ కోసం తిరగాల్సిన అవసరం ఏంటి? ఎలక్షన్స్ ఎప్పుడు? ఇంకొక ఐదేళ్ల తర్వాత. అప్పటికి ఇవన్నీ గుర్తుంటాయా? లేదు, ఒకవేళ గుర్తున్నా కానీ వీటిని బేస్ చేసుకునే ఎలక్షన్స్ ఏమైనా జరుగుతాయా? చాలా ఉంటాయి కదా. మీకు పబ్లిసిటీ కోసము అంటే ఇప్పుడు చాలామంది ప్రతి ముఖ్యమంత్రి కానీ మిగతా వాళ్ళు ఏరియల్ సర్వేలు కూడా చేస్తూ ఉంటారు కదా, మరి అవి మాత్రం ఎందుకు? అవి కూడా డ్రోన్స్ ద్వారా కానీ మిగతా వాటి ద్వారా తెప్పించుకోవచ్చు కదా. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏరియల్ సర్వేలు చేస్తూ ఉంటారు కదా, మరి అవి కూడా తెప్పించుకోవచ్చు కదా, అవి ఎందుకు చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఆఖరికి ట్రైన్ యాక్సిడెంట్ ట్రైన్ యాక్సిడెంట్ జరిగితే ఆ ప్రదేశాన్ని కూడా ఏరియల్ సర్వే చేసి వచ్చాడు. ఇంతవరకు ఎవరూ చేసి ఉంటారు అనమాట అలా. అసలు ఇంకా పబ్లిసిటీ అనే దాని గురించి జగన్మోహన్ రెడ్డి గారే మాట్లాడాలా. ఆయన ఒకసారి వరదలు వచ్చినప్పుడు ఆయన ఏం చేశారంటే ఒక సెట్టింగ్ వేశారు. అక్కడ రోడ్డు మీదకి వెళ్ళి ఒక సెట్టింగ్ వేసి చూడండి, ఆ మునిగిపోయిన పంటని కొంత తీసుకొచ్చి ఆ టేబుల్ మీద పెట్టుకొని చూసేసి ఫోటోలు తీయించుకొని వెళ్ళిపోయాడు. అసలు ఏం వస్తుంది దీనివల్ల చెప్పండి? పబ్లిసిటీ అంటే ఇదండి, అంతేగాని జనంలోకి వెళ్ళి తిరిగి చేయటాన్ని పబ్లిసిటీ అని అనేసి అంటారు. సో చంద్రబాబు నాయుడు గారు గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళేసి ఇదంతా చేయడానికి కారణం ఏంటంటే విపత్తుల ద్వారా ఆ విపత్తు క్రియేట్ చేసే అరవై పర్సెంట్ నష్టం ఉంటే ప్రజల్లో భయాందోళన వల్ల ఒక ముప్పై శాతం నష్టం అనేది జరుగుతూ ఉంటుంది. మన దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వ్యవస్థ ఆధారిత భరోసా కంటే వ్యక్తి ఆధారిత భరోసానే జనాలు ఎక్కువగా నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి మన మీద భరోసా ఉండేవాళ్ళు చాలామంది ఉంటారు. సో ఆ నష్టాన్ని కొంతమేర తగ్గించవచ్చు వారిలో ఆందోళన తగ్గిస్తే అనే ఉద్దేశంతో ఆయన గ్రౌండ్ లెవెల్లోకి వెళ్ళి ఇదంతా చేస్తూ ఉంటారు. ఆయన ఇప్పుడు అధికారంలో ఉన్నప్పుడే కాదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా అంతే చేశారు అనమాట.